రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత అందరిపై ఉందని, దాన్ని కాలరాసే బాధ్యత ఎవరికీ లేదని టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలో గడ్డం సరితా తులసిరామ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన అంబేద్కర్ విగ్రహాన్ని టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి ఆవిష్కరించారు. రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్న వారికి తగిన బుద్ధి చెప్పాలన్నారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలన్న చాలా కాలం నాటి కల నెరవేరిందని గడ్డం సరితా తులసిరామ్ అన్నారు. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్లు రామచంద్ర నాయక్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి రవి, మాజీ వైస్ చైర్మన్ లతా విజేందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు వెంకటరాజు, కూర సంతోష్, నవోదయ యువజన సంఘం నాయకులు ప్రసాద్, నరసింహులు, మల్లేశం, విజేందర్, వంశీ, రాజు, వీరేశం, గ్రామస్తులు జైపాల్ రెడ్డి, దయాకర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, వరుణ్ గౌడ్, మన్నె వీరేశం, సాయిలు, డాక్టర్ ఆనంద్ కిరణ్ గౌడ్, స్థానిక యువకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
అక్కడ కూర్చో, అక్కడ గుంజుకో, అక్కడ గుంజుకో.
134 జయంతి అంబేద్కర్ జయంతి పోతిరెడ్డిపల్లెలో విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఆయన మార్గంలో, ఆయన సూచించిన దారిలో మనం వెళ్తే మన భారతదేశం మనం కూడా బాగుపడతాం. ఈ మధ్యలో రాజకీయాలుగా వచ్చి రాజ్యాంగాన్ని తుడిచేస్తాను. అలాంటప్పుడు మనకు ఎంత రోషము, మనకి ఇది రావాలి. మనము దాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది, కానీ దాన్ని కాలరాసే బాధ్యత మనది కాదు. కాబట్టి అలాంటి దుర్మార్గం ఉన్న మనం ఖండించాల్సిందే. అందరం కూడా ఏకం కావాలి. ప్రతి వ్యక్తి కూడా ఏకమై మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకునే ఇది బాధ్యత ప్రతి పౌరు మీద ఉంది. కాబట్టి కుల మత భేదం లేకుండా మనం అందరం కూడా స్వేచ్ఛగా జీవిస్తున్నాం. ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు మనం అందరం కూడా ఈ స్థాయిలో ఉన్నాం. ఆ మహిళలకు కూడా చదువుకోవాలి, మహిళలు కూడా అన్ని రంగాల్లో రావాలని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేను మాట్లాడుతున్నా అంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం అని తెలియజేసి మేము గర్విస్తున్నాం మహిళలందరం. లేకపోతే ఒక మనకు ఏమి రాని పనికిరాని వాళ్ళని చూసే కాలంలో మరి ఈ విధంగా మేము ముందుకు వస్తున్నాం. మరి మేమందరం కూడా మహిళలందరూ కూడా అలాంటి మాకు హక్కు ఇచ్చినందుకు మా తరపున మరి మేము కూడా ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి, ఈ రోజుల్లో మనం ఎక్కడికి పోతున్నాం, ఏమైపోతుంది, నిజంగా వచ్చేది ఆపద కాలమే. దయచేసి అంబేద్కర్ జయంతి రోజు ప్రమాణంగా మీరందరూ కూడా ముందుకొచ్చి రాజ్యాంగాన్ని కాపాడాలని మరొకసారి ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు 11వ వార్డులో పోతిరెడ్డిపల్లి 11వ వార్డులో అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సంగారెడ్డి మున్సిపల్ మాజీ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారికి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ విజేందర్ రెడ్డి గారికి మరియు మా తోటి కౌన్సిలర్లకు, అలాగే వార్డు ప్రజలకు, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులకు, అదే యువకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎన్ని సంవత్సరాల నుండో ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మా యొక్క కళ ఈరోజు నెరవేరింది. మేము చాలా సంతోషిస్తున్నాము. అంబేద్కర్ గారి ఆశయాల మేరకు ఆయన బాటలో నడిచి అందరం అభివృద్ధి పథంలో పోయి యువకులు ముఖ్యంగా అందరూ మంచిగా విద్యను అభ్యసించి మంచి పదవులను అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్.
ఈరోజు బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి సందర్భంగా పోతిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన ఎస్సీ కాలనీలో ఈరోజు విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. మా సరిత తులసిరామ్ ఆధ్వర్యం మరియు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారు మరియు ఈ యొక్క వార్డు కౌన్సిలర్ సరిత గారు, తులసిరామ్ గారు, మా మల్లేశం గారు, ప్రసాద్ కానీ ఇక్కడ ఉన్నటువంటి నర్సింహులు, ఇక్కడ వచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ముఖ్యంగా నేను శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఒక అంబేద్కర్ గారు ప్రతి అందరినీ కూడా ఒకే తరహాలో చూడాలనే ఉద్దేశంతో ఆ రోజు ఏదైతే రాజ్యాంగం రాసిర్రో దాన్ని ఈ రోజు వరకు కూడా అమలు జరుగుతూ ఉన్నది. ప్రతి దాంట్లో కూడా అందరినీ సమానత్వంలో చేసే విధంగా ఆ రోజు మా గొప్ప వ్యక్తిగా ఆ రోజు వారు సూచించడం, అదేవిధంగా అందరు ఇప్పటి వరకు కూడా పాటిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ సంగారెడ్డి పట్టణంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క పండుగ జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతాను.
సంగారెడ్డి పట్టణంలోని 11వ వార్డు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూతన విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి దీనికి ముఖ్య అతిథిగా నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఎక్కడా లేని విధంగా ఈ వార్డులో తులసిరామ్ మరి సరిత వారి ఆధ్వర్యంలో మరి చాలా ఘనంగా ఈ యొక్క జయంతి ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా వారు చెప్పినటువంటి ఆశయాలను మనము అందరం కూడా దృష్టిలో పెట్టుకొని వారి స్ఫూర్తితో మనం అందరం కూడా ప్రతిసారి ఈ ఒకే రోజు కాకుండా వారి బాటలో ఎప్పటికీ నడవాలని వారిని స్మరించుకుంటూ మనకు ఒక ఆశా.